Hi hello friends, welcome to my channel. Friends, ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను హెవీ చెస్ట్ సైజ్ ఉండి నడుము లూజు చాలా తక్కువగా ఉంటే గనక మనం వాళ్లకు ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి అని చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మనకి 38 చెస్ట్ సైజ్ అయితే ఉంది, ఓన్లీ 30 ఇంచెస్ మాత్రమే నడుము లూజ్ ఉంది. అందుకోసం ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం ఎలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వాళ్ళకు అవ్వాలంటే ఎలాంటి టిప్స్ అయితే పాటించాలి అని ఇవాళ వీడియోలో చెప్తున్నాను. ఇలాంటి బ్లౌజ్ ఉన్నప్పుడు ఎక్కువగా మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా స్టిచ్చింగ్ చేసినా కటింగ్ చేసినా కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర వాళ్ళకు టైట్గా అయిపోతుంది, లేదంటే లూజ్గా అయిపోతుంది. లూజ్గా అవ్వడం అయితే చాలా తక్కువ సార్లు అవుతుందండి, చాలా వరకు టైట్గానే అవుతుంది. చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసినా కూడా వాళ్ళకు చెస్ట్ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది, నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది. బట్ మిడిల్ బ్రెస్ట్ పాయింట్ దగ్గర వచ్చేసి టైట్గా ఉంటుంది, వాళ్ళకు బటన్ వేసుకోవడానికి కూడా కాదు. అలా కాకున్నట్లుగా ఉండాలి అన్నట్లయితే బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసుకోవాలి అని ఇవాళ వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కటింగ్ అయితే చూపిస్తున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉంది ఎలా కట్ చేసుకోవాలి అని మీకేమైనా డౌట్ ఉంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మళ్ళీ ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక లేట్ చేయకున్నట్టు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దాం. ముందుగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాము. ఇలా ఓపెన్ సైడ్ వచ్చేసి నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ సైడ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచుకి స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇది మనకి ఖర్చుల క్లాత్ కోసం వస్తుంది. ముందుగానే మీకు ఏమైనా క్లాత్ కనుక క్రాస్గా ఉంటే దాన్ని కటింగ్ చేసేయండి. ఆ తర్వాత హాఫ్ ఇంచుకి ఒక మార్జిన్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఒరిజినల్ హైట్ వచ్చేసి 14 ఇంచెస్, పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాం. ఓకేనా? రెడీ. బ్లౌజ్ వచ్చేసి మనకి 14 ఇంచెస్ వస్తుంది. కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, పై వైపు హాఫ్ ఇంచ్ షోల్డర్ ఖర్చుల కోసం ఇలా మనం మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి చెస్ట్ సైజ్ వచ్చేసి 38 చెస్ట్ సైజు, ఆ తర్వాత నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచెస్ నడుము లూజు. బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఒక బ్లౌజ్ అంటే ఈ పాయింట్ దగ్గర మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా కొలుచుకుంటే మనకి 38 ఇంచెస్ అయితే వచ్చింది. బాడీ మెజర్మెంట్లో కూడా సేమ్ ఇలానే, అంటే బాడీ మెజర్మెంట్లో మనం బ్రెస్ట్ పాయింట్ దగ్గర అయితే కొలతలు తీసుకుంటాము. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి ఉక్సుల పట్టి దగ్గర నుంచి కాజా పట్టిని వదిలేసి కొలుస్తాం కదా, దాన్ని మనం నడుము లూజ్ అంతే అంటామండి. మీకు స్టిల్ బాడీ మెజర్మెంట్ తీసుకోవడం ఎలా రావట్లేదు అన్నట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ వీడియో చూడొచ్చు. చెస్ట్ మెజర్మెంట్ ఎక్కడ తీసుకుంటాము, నడుము లూజ్ ఎక్కడ తీసుకుంటామో అర్థమవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి కదండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మార్కింగ్ చేసుకుంటాం కదా, దీన్ని మనం ఫుల్ షోల్డర్ అని అంటాము. బట్ ఈ మార్కింగ్ ఎలా చేసుకోవాలి అంటే డీప్ నెక్ ఉన్నప్పుడు ఒకలాగా మార్కింగ్ చేసుకోవాలి, మీడియం నెక్ ఉన్నప్పుడు ఒకలాగా మార్కింగ్ చేసుకోవాలి, ఓవర్గా డీప్ నెక్ ఉన్నప్పుడు మరోలాగా మార్కింగ్ చేసుకోవాలి. అందుకోసం ఈ మార్కింగ్ని మనం ఎలా మార్క్ చేసుకోవాలి అంటే మీకు 9 ఇంచెస్ లోపల బ్లౌజ్ యొక్క హైట్ ఉంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నెక్ యొక్క హైటు 9 ఇంచెస్ లోపల ఉన్నట్లయితే కనుక మీరు దాన్ని మీడియం నెక్గా అనుకోవాలి. 9 ఇంచెస్ పైన ఉంది, 10 ఇంచెస్, 10.5 ఇంచెస్ ఉంది అంటే కొంచెం డీప్ నెక్. అంతకన్నా మీకు హెవీగా డీప్ ఉంది అన్నట్లయితే అది ఓవర్గా డీప్. లేదు మాకు ఒక 7 ఇంచెస్ ఉంది, 6 ఇంచెస్ మాత్రమే ఉంది బ్యాక్ డీప్ అన్నట్లయితే దానికి మొత్తం మనం ఫుల్ షోల్డర్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అని ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి 9 ఇంచెస్ బ్యాక్ నెక్ డీప్ అయితే కావాలండి. ఇది మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత 8.5 ఇంచెస్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ అయితే వస్తుంది. ఈ మెజర్మెంట్కి మనం ఎంత ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకి 9 ఇంచెస్ లోపలే ఉంది కాబట్టి 5.75 ఇంచెస్ ఫుల్ షోల్డర్ పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేసే ఆమె యొక్క షోల్డర్ తక్కువగా ఉంది అనుకోండి, అంటే బాడీ మెజర్మెంట్తో ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఒక 14 ఇంచెస్, 14.5 ఇంచెస్ అలా షోల్డర్ కొంచెం తక్కువగా ఉంది అనుకోండి, వాళ్ళకు మీరు 5.5 ఇంచెసే ఫుల్ షోల్డర్ తీసుకోవచ్చు. 9 ఇంచెస్ ఉన్నా కూడా మనకి చంక భాగంలో రింకల్స్ రాదు. ఈమె యొక్క ఫుల్ షోల్డర్ వచ్చేసి మన బాడీ మెజర్మెంట్లో కొలుస్తాం కదండి, మొత్తం కొలిచినప్పుడు నాకు 15.5 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ ఉండింది. అంటే కొంచెం బాడీ వెడల్పుగా ఉందన్నమాట. అందుకోసమే నేను ఇక్కడ 5.75 ఇంచెస్ పెట్టాను. ఒకవేళ మీకు షోల్డర్ తక్కువ ఉంటే మీరు 5.5 ఇంచులు మాత్రమే ఫుల్ షోల్డర్ని తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ మీకు ఇక్కడ డీప్ తక్కువగా ఉందండి, 7 ఇంచెస్ మాత్రమే బ్యాక్ నెక్ డీప్ అనేది ఉంది. కొంచెం పైకి వేసుకుంటారు అన్నట్లయితే ఫుల్ షోల్డర్ని మీరు 6 ఇంచులు పెట్టుకోండి. స్టిల్ మీకు దీంట్లో డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కువ డీప్ ఉంది అంటే 11 ఇంచెస్, 11.5 ఇంచెస్ అలా ఓవర్గా ఎక్కువగా డీప్ ఉందండి. ఇలాంటప్పుడు ఏం చేసుకోవాలి అంటే, ఇలాంటప్పుడు మనకి ఈ ప్లేస్ దగ్గర కొంచెం చిన్నదిగా ఉంటుంది కాబట్టి మనం ఫుల్ షోల్డర్ని వచ్చేసి 5.25 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి, ఓకేనా. 5.25 ఇంచెస్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వాళ్లకు చంక భాగంలో రింకల్స్ రాకున్నట్టు, నెక్ కూడా మెడకు అద్దినట్లుగా ఉంటుంది. ఒకవేళ వాళ్లకు బాడీ వెడల్పుగా ఉంది అన్నట్లయితే కనుక మీరు 5.5 ఇంచులు తీసుకోవాలి, లేదంటే 5.25 ఇంచెస్ తీసుకుంటే పర్ఫెక్ట్గా డీప్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ సరిపోతుంది 38 చెస్ట్ సైజ్ వారికి. ఇలా మీరు డీప్ నెక్ ఉన్నప్పుడు ఎక్కువ షోల్డర్ పెట్టేసుకుంటే కనుక చంక భాగంలో తప్పకుండా రింకల్స్ వస్తుంది, వాళ్లకు ముడతలు ముడతలుగా ఉంటుంది, బ్లౌజ్ అనేది అస్సలు సెట్ కాదండి, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు మనం 5.75 ఇంచెస్ ఫుల్ షోల్డర్ తీసుకున్నాము, హార్మోన్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాము. పై వైపు ఫుల్ షోల్డర్ మనకి ఎంత ఉందో ఈ హార్మోన్ లెంత్ ప్లేస్లో కూడా అలాగే ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎక్కువ వస్తే మనకి చంక భాగంలో రింకల్స్ వస్తుంది, ఓకేనా. ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను. ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి హెవీ చెస్ట్ సైజే కాబట్టి ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి మనం ఈ యొక్క హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళకు ఇలా 1.5 ఇంచెస్ పెట్టుకున్నప్పుడు రింకల్స్ వస్తుంది చంక భాగంలో అన్నట్లయితే 1.25 ఇంచెస్ పెట్టి మీరు హార్మోల్ షేప్ని డ్రా చేయండి. ఓకేనా? ఇప్పుడు మనకి 38 చెస్ట్ సైజ్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. నాలుగో భాగం ఎంత వస్తుంది మనకి 9.5 ఇంచెస్ అయితే వస్తుంది. కొలతలు తెలియదు అన్నట్లయితే టేప్తో ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి. మనకి 4 లేయర్స్తో అయితే టేప్ ఉండాలి, దాంట్లో మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. 9.5 ఇంచెస్ చెస్ట్ మార్క్ వచ్చింది. 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకున్నాము. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ యొక్క నడుము లూజ్ ఉంది కదా, 30 నడుము లూజు, దీంట్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి 7.5 ఇంచెస్ అయితే వస్తుందండి. కరెక్ట్గా 7.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం డాట్ అయితే పెడతాం కదండి, ఈ డాట్ కోసం ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ దగ్గరికి అయితే మార్క్ చేయాలి ఈ బ్యాక్ డాట్ కోసం. ఓకేనా? ఇక్కడ బ్యాక్ డాట్ పెట్టినాం కదా, ఈ డాట్ కోసం మనకి రెండు వైపులా కూడా డాట్ అయితే వస్తుంది. ఈ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ముందుగా నడుము భాగంలో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసి నెక్స్ట్ డాట్ కోసం 1 ఇంచి, ఖర్చుల కోసం 2 ఇంచి ఈ విధంగా మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి నడుము తక్కువగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి లైన్ కొంచెం మనకి క్రాస్గా వస్తుంది. నెక్స్ట్ హార్మోల్ షేప్ తీయడానికి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచి లోపలికి మార్క్ చేసుకున్నాము. ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి డైరెక్ట్గా మనం హార్మోల్ షేప్ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే ఒక 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నేను హార్మోల్ షేప్ని డ్రా చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే కరువు షేప్ని యూజ్ చేస్తారు, స్కేల్ని యూజ్ చేస్తారు, లేదంటే కరువు స్కేల్ని యూజ్ చేస్తారు. ఇలా యూజ్ చేస్తే ఏంటంటే మనకి అంత పర్ఫెక్ట్గా అయితే ఫిట్టింగ్ రాదండి. చంక భాగంలో రింకల్స్ వచ్చేస్తుంది, లేదంటే టైట్గా పట్టినట్లుగా అయిపోతుంది. మనం ఏదైతే చేత్తో మార్క్ చేసుకున్నామో దాన్ని ఇదే విధంగా ఫ్రీ హ్యాండ్తోనే లైన్ డ్రా చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది మనకి మెయిన్ లైను. నెక్స్ట్ మనం చంక రౌండ్ని కూడా కొలుచుకోవాలి. చంక రౌండ్ అంటే మనకి చూసారా, ఈ బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి మళ్ళీ బ్యాక్ పార్ట్లో కూడా చంక రౌండ్. ఓకేనా? బాడీ మెజర్మెంట్లో అయితే ఈ చంక ప్లేస్లో వచ్చేసి ఫుల్ బాడీ మెజర్మెంట్ తీసుకుంటాము, ఫుల్ చంక రౌండ్ అయితే వస్తుంది. దాంట్లో ఇక్కడ మనం సగాన్ని తీసుకోవాలి. నాకు ఇక్కడ 17.5 ఇంచెస్ వాళ్ళ యొక్క బాడీ యొక్క చంక రౌండ్ అయితే ఉన్నిందండి. లూజ్ కోసం నేను 18 ఇంచెస్ పెట్టుకున్నాను. ఓకేనా? 17.5 ఇంచెస్ అయితే మరి టైట్గా అయిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టుకున్నాను. 18 ఇంచెస్ ఫుల్ చంక రౌండ్ అయితే ఉంది. ఓకేనా? బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ బాడీలో కొలుచుకున్నాం కాబట్టి ఫుల్ చంక రౌండ్ 18 ఇంచెస్ అయితే ఉంది. ఈ 18 ఇంచెస్లో సగాన్ని తీసుకోవాలి. మనకి 9 ఇంచెస్ అయితే వచ్చింది. ఈ 9 ఇంచెస్ మనకి ఈ యొక్క చంక రౌండ్లో రావాలి అంటే ఎక్కడ రావాలి అన్నట్లయితే ముందుగా ఇక్కడ అయితే మనం కొలుచుకోకూడదండి, ఇక్కడ కొలుచుకుంటే మనకి రాదు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఫుల్ షోల్డర్ మార్క్ చేసాం కదా, షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ యొక్క షోల్డర్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా హాఫ్ హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్క్ చేయాలి. అంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఈ ప్లేస్లో అయితే మెజర్మెంట్ తీసుకోవడానికి వస్తుందండి, లాస్ట్ మనం సైజ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు. అందుకోసమే ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసిన తర్వాత వచ్చేసి ఈ పాయింట్ దగ్గర మనకి కావాల్సిన 9 ఇంచెస్ ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. 18 ఇంచెస్ డివైడెడ్ బై చేసుకుంటే మనకి 9 ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా ఇలా పెట్టి చూసుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే ఇక్కడ 9 ఇంచెస్ అయితే వచ్చింది. లేదు మాకు ఇక్కడ 9 ఇంచెస్ రాలేదండి, కొంచెం తక్కువగా వచ్చింది, ఎక్కువగా వచ్చింది అంటే మీరు హార్మోన్ లెంత్ని పెంచడం కానీ తగ్గించడం కానీ చేసుకోవాలి. ఓకేనా? ఈ పాయింట్ దగ్గర కొలిస్తే కనుక మనకి తక్కువ వస్తుందండి. ఇక్కడ అయితే కొలుచుకోకూడదు. నేను ముందుగా చూపించినట్లుగా ఈ పాయింట్ హాఫ్ ఇంచు వదిలి మనం ఇక్కడ కొలిస్తేనే పర్ఫెక్ట్ మెజర్మెంట్తో వస్తుంది. నేను తీసుకున్నట్లుగానే చంక రౌండ్ని 9 ఇంచెస్ మాత్రం మీరు తీసుకోకూడదు. మీరు ఎవరిదైతే స్టిచ్చింగ్ చేస్తున్నారో, కొలత బ్లౌజ్ ఉందా లేదంటే బాడీ మెజర్మెంట్ ఉందా, దాన్ని మీరు కొలుచుకుని దాంట్లో సగాన్ని మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకుంటూ కొలుచుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మనం నడుము లూజ్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్, డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము, 8.5 ఇంచెస్ కదా. అక్కడికి మనం టేప్ని ఈ విధంగా పెట్టి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత డాట్ యొక్క హైట్ వచ్చేసి మనం 5 ఇంచెస్ పెట్టుకోవాలి. కొంచెం డీప్ నెక్ పెడుతున్నారు అన్నట్లయితే 4.5 ఇంచెస్ డాట్ హైట్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీడియం నెక్ కాబట్టి డాట్ హైట్ని 5 ఇంచెస్ పెట్టాము. అటు ఇటు పర్ఫెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి? నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలండి. నెక్ విడ్త్ 2.5 ఇంచెస్ పెట్టుకున్నాము. కింద వైపు వచ్చేసి హాఫ్ ఇంచ్ పెంచుకుంటూ 3 ఇంచెస్ పెట్టుకున్నాము. ఇలా తీసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ని డ్రా చేసి రౌండ్ షేప్ని డ్రా చేస్తున్నాము. ఇక్కడ మీకు మీడియం నెక్ ఉంటే 2.5 ఇంచెస్ తీసుకోవాలండి. లేదు కొంచెం ఇంకా పైకి ఉంది, 7 ఇంచెస్ నెక్ డీప్ ఉంది అన్నట్లయితే 3 ఇంచెస్ నెక్ విడ్త్ పెట్టుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకోవాలి. డీప్ నెక్ ఉన్నట్లయితే కనుక 2.25 ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ తీసుకోవాలి. అలా చూసుకుంటూ మీరు నెక్ డీప్ని బేస్ చేసుకుంటూ ఫుల్ షోల్డర్ని నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ప్రకారం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే బ్యాక్ పార్ట్ మనకి పర్ఫెక్ట్గా వస్తేనే దాన్ని బేస్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాము కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని ముందుగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం ఓపెన్ సైడ్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగా లేదంటే స్ట్రైట్ కటింగ్ అని చూసుకోవాలి. మీరు బాడీ మెజర్మెంట్ తీసుకుంటూ స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్లో కటింగ్ చేస్తే బెటర్ అండి. ఎందుకంటే హెవీ చెస్ట్ సైజ్ ఉంది కాబట్టి క్రాస్ కటింగ్లో చేస్తే కనుక పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. లేదు వాళ్ళ యొక్క బ్లౌజెస్ అన్నీ కూడా స్ట్రైట్ కటింగ్లోనే ఉంది అన్నట్లయితే స్ట్రైట్ కటింగ్తోనే మనం కటింగ్ చేసుకోవాలి.
సేమ్ ఇక్కడ కూడా నేను స్ట్రైట్ కటింగ్తో కటింగ్ చూపిస్తున్నాను. క్రాస్ కటింగ్ అయితే మీరు ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టి మార్కింగ్ చేయండి. స్ట్రైట్ కటింగ్ అయితే ఈ వీడియోలో చూపించినట్లుగా మార్కింగ్ చేయండి. లేదు క్రాస్ కటింగ్ మాకు వీడియో కావాలి అన్నట్లయితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా చూస్తే కనుక మీకు క్రాస్ కటింగ్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పావు ఇంచి దగ్గరికి ముందుగా మార్క్ చేశానండి. ఈ పావు ఇంచి ఎందుకు అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం పావు ఇంచికి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ హైట్ కూడా మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ని తీస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఇప్పుడు 6 ఇంచెస్ అయితే ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఈ పావు ఇంచుని కూడా కొలుచుకుంటే మనకి 6 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని కూడా కొలిచి చూపిస్తున్నాను. నెక్స్ట్ హార్మోన్ లెంత్ కూడా 6 ఇంచెస్ అయితే ఉంది. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ సారీ చెస్ట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి 9.5 ఇంచెస్ దగ్గరికి. నెక్స్ట్ ఇక్కడ మనం బాక్స్ షేప్ని డ్రా చేసి బ్యాక్ పార్ట్లో మనం 1.5 తీసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచి తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో 1.25 ఇంచెస్ తీసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో 3/4 ఇంచెస్ తీసుకుంటూ ఆ ఫ్రంట్ లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి చూసారా, మనకి ఇక్కడ 2.5 ఇంచులు అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ నెక్ హైట్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టుకుంటున్నాము. ఈ కింది వైపు వచ్చేసి 3 ఇంచెస్ వరకు పెట్టుకుంటూ బాక్స్ షేప్ని డ్రా చేసి రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్లో వి షేప్ రాకున్నట్టు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వస్తుందండి స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో 2 ఇంచి తగ్గించి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇది మనకి మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ 2 ఇంచి మార్క్ దగ్గర నుంచి పైకి 1.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. మీకు ఉక్స్ పట్టి లెంత్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదంటే 1 ఇంచి మార్క్ చేసుకోవచ్చు. ఈ సైజ్ స్టిచ్చెస్ దగ్గర వచ్చేసి 3/4 ఇంచెస్ పైకి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ 2 ఇంచి మార్క్ దగ్గర నుంచి కిందికి 1 ఇంచి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉన్నప్పుడు ఈ 2 ఇంచి మార్క్ దగ్గర నుంచి కిందికి 1 ఇంచి తప్పకుండా మార్క్ చేసుకోవాలండి. 3/4 ఇంచి మార్క్ చేసుకున్నా కూడా వాళ్ళకు బ్లౌజ్ టైట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం స్టార్టింగ్ దగ్గర నుంచి 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క డాట్ మెయిన్ డాట్ అయితే పెడతాం కదండి, ఈ మెయిన్ డాట్ యొక్క విడ్త్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలి. 2.5 ఇంచులు పెట్టుకుంటే కనుక వాళ్లకు టైట్గా పట్టేసినట్లుగా ఉంటుంది. అంటే నడుము దగ్గర పర్ఫెక్ట్గా సరిపోతుంది, పైన చెస్ట్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్రెస్ట్ పాయింట్ ఏదైతే ఉంటుందో మిడిల్ పాయింట్, ఆ మిడిల్ పాయింట్ దగ్గర వాళ్ళకు బటన్ వేసుకోవడానికి కూడా కాకుండా టైట్గా అయితే అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క మెయిన్ డాట్ విడ్త్ మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ 3 ఇంచులు పెట్టి డాట్ని స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ తప్పకుండా మనకి క్లాత్ తగ్గుతుందండి. అందుకోసం మనం అక్కడ ఒక 1 ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చేస్తేనే వాళ్ళకు బ్రెస్ట్ పాయింట్ దగ్గర టైట్గా కాకున్నట్టు పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుందండి. లేదు బ్రెస్ట్ పాయింట్ దగ్గర లూజ్ వస్తుంది ఇలా వేస్తే అన్నట్లయితే నేను 3 ఇంచులు పెట్టుకున్నాను కదా, అక్కడ వచ్చేసి 2.75 ఇంచెస్ పెట్టి దాన్ని మిడిల్లోకి మార్క్ చేసుకుంటూ మీరు మెయిన్ డాట్ని స్టిచ్చింగ్ చేయండి. టైట్ వస్తుంది అనేవాళ్ళు మాత్రమే అక్కడ మెయిన్ డాట్ని తప్పకుండా 3 ఇంచులు పెట్టి స్టిచ్చింగ్ చేయండి, వాళ్ళకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ సరిపోతుంది. నెక్స్ట్ ఇక మనం ఈ 4 డాట్స్ ఏదైతే మనం మార్కింగ్ చేసుకుంటామో ఇదంతా సేమ్ మెథడే అనమాట. చాలా వీడియోలో అయితే చెప్పినట్లుగా మనం డాట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో అలాగే మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ మాత్రమే మనకి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ 38 చెస్ట్ సైజ్ ఉండి 32, 33 అలా నడుము లూజ్ ఉంటే కనుక మనం మెయిన్ డాట్ని 2.5 ఇంచెస్ 2.75 ఇంచెస్ అయితే పెట్టుకుంటాము. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉన్నప్పుడు వచ్చేసి బ్లౌజ్ వేసుకున్నప్పుడు వాళ్ళకు కంఫర్టబుల్గా ఉండాలి అన్నట్లయితే ఈ యొక్క మెయిన్ డాట్ని మనం ఎక్కువ పెట్టి స్టిచ్చింగ్ చేస్తేనే వాళ్ళకు టైట్ రాకున్నట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇలా హెవీ చెస్ట్ సైజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ అయితే మనం తప్పకుండా పెట్టుకోవాలండి. ఫోర్త్ డాట్ పెట్టుకోకున్నట్టు అలాగే మనం స్టిచ్చింగ్ చేసినట్లయితే కనుక వాళ్ళకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోకున్నట్లుగా బ్లౌజ్ క్రాస్ పట్టి పైకి లేచినట్లుగా వస్తుంది. అందుకోసం మనం ఫోర్త్ డాట్ అయితే తప్పకుండా పెట్టుకోవాలి హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు. 35 నుంచి లోపల చెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకు ఫోర్త్ డాట్ పెట్టుకోకపోయినా పర్వాలేదండి, బట్ హెవీ చెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకు ఫోర్త్ డాట్ తప్పకుండా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేస్తాను, తర్వాత వచ్చేసి క్రాస్ పట్టి కటింగ్ చేస్తాను. ఓకేనా? ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ అయితే పెట్టుకున్నాను, ఫోల్డింగ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న దాన్ని మరొక ఫోల్డింగ్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ యొక్క ఒరిజినల్ లెంత్ నాకు 10.5 ఇంచెస్ కావాలి. ఖర్చులతో కలిపి 1 ఇంచి యాడ్ చేసుకుంటూ 11.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ని డ్రా చేసి ఇక్కడ హ్యాండ్ డౌన్ చేసుకోవాలి కదా, 3.5 ఇంచెస్ పక్కా తీసుకోవాలండి. 3.5 ఇంచెస్ తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పాయింట్ మనకి 9 ఇంచెస్ అయితే కావాలి కదండి. ఇక్కడ మనకి కొంచెం జాయింటింగ్ అయితే పడుతుంది. నెక్స్ట్ పైనుంచి 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేసి కొంచెం పైనుంచి మనం ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ని తీసుకోవాలి. హ్యాండ్స్ కరెక్ట్ షేప్తో మీకు రావట్లేదు అంటే మన ఛానల్లో హ్యాండ్స్ కటింగ్ videos అయితే చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ కావాలండి. ఖర్చుల కోసం 2 ఇంచి యాడ్ చేసుకోవాలి. 5.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి 2 ఇంచులు ఖర్చుల కోసం తీసుకున్నాము. ఈ విధంగా స్టిచ్చింగ్ పాయింట్ వస్తుంది. ఖర్చుల కోసం కొంచెం మనకి జాయింటింగ్ పడుతుంది. ఇలాగే మార్క్ చేస్తున్నాము. చేతి దగ్గర కొంచెం రింకల్స్ లాగా వస్తుంది అంటే మిడిల్ హ్యాండ్ పొడవు యొక్క ఫుల్ రౌండ్ని తీసుకోవాలండి. అలా తీసుకుని ఇక్కడ మార్క్ చేసి కొంచెం ఈ విధంగా కరువు షేప్లోగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా కాకున్నట్లు కొంచెం ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ చేయండి, అప్పుడు మీకు చేతికి అద్దినట్లుగా హ్యాండ్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు జాయింటింగ్ క్లాత్ కావాలి కదా, జాయింటింగ్ క్లాత్ కూడా ఇక్కడ నేను కట్ చేస్తున్నాను.
ఇదే బ్లౌజ్ కటింగ్ అయితే చేసాం కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పెడతామండి. మనం ఫ్రంట్ పార్ట్లో 3 ఇంచెస్ డాట్ పెడుతున్నాం కాబట్టి సైజ్ స్టిచ్చెస్ చేసినప్పుడు ఏమైనా మీకు క్రాస్గా స్టిచ్చింగ్ వస్తుంది అని ఏమైనా డౌట్ ఉంటే కనుక మీరు స్టిచ్చింగ్ వీడియో తప్పకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనకి సైజ్ స్టిచ్చెస్ వేసినప్పుడు కూడా స్టిచ్చింగ్ క్రాస్గా కాకున్నట్టుగా స్ట్రైట్గానే వస్తుందండి. మనం 3 ఇంచులు పెట్టి మెయిన్ డాట్ని స్టిచ్చింగ్ చేసినా కూడా, ఓకేనా. ఇక్కడ హ్యాండ్స్ ఫ్రంట్ లోతు కూడా తీసుకున్నాము. ఫ్రంట్ లోతు వచ్చేసి మనం 30 ఇంచెస్ పెట్టి ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి కటింగ్ కోసం నేను ఇక్కడ ముందుగా విడ్త్ని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సైజ్ స్టిచెస్ దగ్గర నేను 3.5 ఇంచెస్ తీసుకున్నానండి. ఇటువైపు వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. మీరు ఇంతే తీసుకుంటున్నాము, మాకు హెచ్చు తగ్గులు వస్తున్నాయి అంటే మీరు స్టిచ్చింగ్ వీడియో తప్పకుండా చూడండి, దాంట్లో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కటింగ్లో ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా అర్థం కాదండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు సైజ్ స్టిచెస్ వేసినప్పుడు హెచ్చు తగ్గులు రాకున్నట్టు పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్ వీడియో తప్పకుండా చూడండి, ఓకేనా. అప్పుడే మీకు క్రాస్ పట్టి హెచ్చు తగ్గులు రాకున్నట్టుగా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. చెస్ట్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉండే వాళ్ళకు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, డీప్ నెక్ అయితే ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలి, మీడియం నెక్ అయితే ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలని మీకు అంతా కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూస్తే మీకు ఇంకొంచెం క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. సో దీంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి friends. Thank you for watching.